నా పేరు తన్విక, మాది వరంగల్. నాకు ఎంసెట్లో కన్వీనర్ కోటాలో సీట్ వచ్చింది, ప్రిన్స్టన్ కాలేజ్లో సీట్ వచ్చింది. నాకు మళ్ళీ ఇక్కడికి రాగానే 3 డేస్ లోపు ఢిల్లీ యూనివర్సిటీలో సీట్ వచ్చింది అని నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మెయిల్ పంపించారు. సో నేను సర్టిఫికేట్ కోసం ప్రిన్సిపల్ సార్ దగ్గరికి వెళ్తే, మీరు ఫస్ట్ కన్వీనర్ దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకురండి అని చెప్పారు. చెప్తే మేము అట్లా కూడా లెటర్ తీసుకొని వచ్చాము. కన్వీనర్ దగ్గరికి వెళ్ళి లెటర్ తీసుకొని వచ్చాము. మళ్ళీ అది కాలేజ్లో సబ్మిట్ చేస్తే, ఇదంతా మాకు తెలీదు, మాకు చూపించొద్దు, ఈ లెటర్స్ ఏం పనికి రావు, మీరు మనీ కట్టాలి, 4 ఇయర్స్ ఫీజు కడితేనే మేము సర్టిఫికేట్స్ మీకు ఇచ్చేస్తాము అని చెప్పారు. మేము కట్టుకోలేము సార్ అని చెప్పినా కూడా ఏం వినలేదు. అలా కాకుండా 2 ఇయర్స్ ఫీజు కట్టండి అని మళ్ళీ తర్వాత అలా అన్నారు. మళ్ళీ ఈరోజు వెళ్తే మీరు 4 ఇయర్స్ ఫీజు పక్కా కట్టాల్సిందే అనేసి అట్లా చెప్తున్నారు.
ఎవరన్నారు అది?
వైస్ ప్రిన్సిపల్ సార్ చెప్పారు. అజ్మీరా కృష్ణమూర్తి సార్ అని ఉంటారు, మా వైస్ ప్రిన్సిపల్ సార్ అక్కడ ప్రిన్స్టన్ కాలేజ్లో వైస్ ప్రిన్సిపల్.
చైర్మన్తో కలవలేదా మీరు?
చైర్మన్ కలిస్తే సార్ అసలు మీరు నా దగ్గరికి రావద్దు, ఇది నా ఇష్యూ కాదు, మీరు నా దగ్గరికి వచ్చి మాట్లాడొద్దు అనేసి పంపించేశారు. మేము దగ్గరికి వెళ్ళాలని చూసినా కూడా వాచ్ సెక్యూరిటీని పిలిచి మీరు ఇక్కడికి రావద్దు అనేసి బయటికి పంపించేశారు మమ్మల్ని.